విజయనగరం జిల్లా బొబ్బిలిలో శ్రీరామ పాదుక పట్టాభిషేకం వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. బొబ్బిలికోట నుంచి రాసా కాలేజ్ గ్రౌండ్ వరకు శ్రీరామ పాదుక శోభాయాత్ర జరిగింది. శ్రీ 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 త్రిదండి చిన్న రామనారాయణ జయస్వామి పర్యవేక్షణలో పట్టాభిషేక కార్యక్రమం జరిగింది. ఇక శ్రీరామ పాదుకులు ధర్మం, న్యాయం, సత్యానికి ప్రతీకలు. వాటి పట్టాభిషేకం భక్తుల జీవితాలలో శాంతిని, సౌభాగ్యాన్ని తీసుకువస్తుందని జయస్వామి తెలిపారు. ఇక ఆధ్యాత్మిక ఉత్సవాలలో పాల్గొనడం భక్తులకు మహాపుణ్యమన్నారు. ఈ వేడుకల భక్తుల జీవితాలకు ప్రేరణ ఇవ్వాలని జయస్వామి చెప్పారు.
మీకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. స్వామివారిని బొబ్బిలి తీసుకొద్దామనేటువంటిది నా ఎన్నో రోజులు, ఎన్నో సంవత్సరాల కోరిక. స్వామివారి మీద నాకే కాదు, బొబ్బిలి ప్రాంత ప్రజలందరికీ కూడాను ఎంతో దీవేసింది. కానీ నిన్న ఇవాళ స్వామివారితోనే గడపడం మన ప్రాంతాన్ని అందరికీ కూడాను ఆ దీవి కొద్దో గొప్ప తీరింది. స్వామివారికి నేను మనవి చేసుకునేది ఏంటంటే, తమరి మీద దీవి, తమరి మీద ప్రేమానురాగం, తమరి మీద ఉన్నటువంటి భక్తి మరింత మేము చాటుకోవాలంటే తమరు ఒకసారి బొబ్బిలి ధనుర్మాసానికి వచ్చి ధనుర్మాసం మాకు మీరు ఇవ్వాలని ఈ వేదిక ద్వారా స్వామివారిని నేను కోరుకుంటున్నాను.